మీనా అయితే ఇలా అంటుందన్నమాట. రోహిణికి పిచ్చి కోపం వచ్చేస్తుంది. నా విషయంలో నీ జోక్యం ఏంటి మీనా, నా ప్రెగ్నెన్సీతో నీకేం అవసరం ఉంది అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు అంత లోపలికి మనోజ్ ఎంటర్ అయ్యి, మీ విషయాల్లో మేమేమన్నా ఎంటర్ అయ్యామా, అసలు మా విషయంలో జోక్యం చేసుకోవడానికి మీకేం అవసరం ఉంది అని చెప్పేసి మనోజ్ అయితే అడుగుతాడు. ఆ లోపలికి బాలుకి కోపం వచ్చి బాలు ముందుకైతే వచ్చి, ఒరే చవట దద్దమ్మ, మీ విషయాల్లోకి మాకేం అవసరం ఉంది అని అంటున్నావు, ఇది కుటుంబం కదరా, మొట్టమొదటిగా భార్య గురించి తెలుసుకోవాల్సింది నువ్వు, నీకే తెలియలేదు, ఎలాగోలాగా మీనాకైతే తెలిసింది, ఇది అందరికీ తెలియాల్సిన విషయమే కదా, అయినా నీకు అందరికీ తెలిసిన తర్వాత నీకు తెలిసిందంటే మీ కుటుంబంలో సీక్రెట్లు ఇంకెన్ని ఉన్నాయోరా, నువ్వు ఎంత మాత్రం ఎదవో ఇక్కడే తెలిసిపోతుంది అనగానే ఇంకా ప్రభావతికి అయితే ఒక డౌట్ అయితే వచ్చేస్తుంది. ఇంకంతే కదా, భర్తకి చెప్పాల్సిన మెయిన్ విషయం కూడా నువ్వు చెప్పలేదు అని అంటే ఇది ఆలోచించాల్సిన విషయమే అని చెప్పేసేస్తే ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత రోహిణి, నీకు ఇది ఎలా తెలిసింది మీనా అంటే, నువ్వు వెళ్ళిన హాస్పిటల్కి నేను పూలు ఇవ్వడానికి వచ్చాను రోహిణి, అక్కడ నువ్వు ట్రీట్మెంట్కి అయితే వచ్చున్నావు, అక్కడ ఎందుకు వచ్చావు అనేసి ఊరికే అడిగితే చెప్పారనమాట, అంతే ఇంకేమీ లేదు అని అంటే, నా విషయంలో నీకేం జోక్యము అని అంటే, ఇది ఇంట్లో అందరికీ తెలియాల్సిన విషయమే కదా రోహిణి అని అంటే, నా విషయం నేను చూసుకుంటాను, నీకేం అవసరం, ఇంకొకసారి ఇలా చేసావంటే ఒప్పుకునేదే లేదు అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇంకా రోహిణి ఏం చేస్తుంది, ఉండు హాస్పిటల్లో వాళ్ళకి కంప్లైంట్ చేస్తాను నీ మీద, నా పర్సనల్ విషయాన్ని ఎందుకు బయట పెడతారు మీరు అని చెప్పేసి ఏమంటారు నీ మీద రిపోర్ట్ చేస్తాను నేను అని చెప్తుంటే, వద్దు వద్దు రోహిణి, అక్కడ మా చెల్లెలు పనిచేస్తూ ఉంది, ఆ అమ్మాయి జాబ్కి ఇబ్బంది అవుతుంది అంటే, నా విషయం ఇంకొకసారి జోక్యం చేసుకున్నావంటే నేను వదిలేదే లేదు మీనా, నా విషయంలో దూరంగా ఉండు నువ్వు అన్నిటికీ, ఎందుకు నా పర్సనల్ విషయంలోకి ఎంటర్ అవుతున్నావు అంటే, ఇది పర్సనల్ ఎలా అవుతుంది, ఫ్యామిలీ విషయమే కదా అనేసి మీనా అయితే అంటుందన్నమాట.